మహారాజుకి జై. డాల్ఫిన్ గల్లీలో ఉన్నటువంటి వినాయకుడు నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి కూడా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. లక్ష్మీ వినాయక కార్పొరేషన్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా మేము ఘనంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటున్నాము. తర్వాత గత పది సంవత్సరాల నుండి కూడా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మేము వివిధమైనటువంటి మట్టి వినాయకుల ప్రతిమలను పెట్టి పూజించుకుంటూ అందరికీ మార్గదర్శకంగా ఉండాలనేటువంటి ధ్యేయంతో ఈ విధంగా చేయడం జరుగుతున్నది. దీనికి ఈ కార్పొరేషన్ సభ్యులందరూ కూడా ఎంతో సహాయ సహకారాలను అందిస్తూ మాకు చాలా ఘనంగా జరుపు ఉత్సవాలను జరుపుకోవడానికి మాకు అవకాశాలు ఇస్తున్నారు. అలాగే మా కార్పొరేషన్ అన్ని ప్రతి మెంబర్ కూడా చాలా యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ అవుతూ ఈ ఉత్సవాలను మేము ఈ విధంగా జరుపుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ వరంగల్లో ఉన్నటువంటి వాటిల్లో ప్రతి సంవత్సరం కూడా మాకు ఎన్నో బహుమతులు వస్తున్నాయి. ఈ ప్ర పర్యావరణం గురించి మేము చేసినటువంటి ఈ కృషికి ఫలితంగా ప్రతి వచ్చినటువంటి జడ్జెస్ అందరు కూడా చాలా అప్రిషియేట్ చేస్తూ మాకు లాస్ట్ ఇయర్ అంతకుముందు ప్రతి సంవత్సరం కూడా ఇలా మాకు సెకండ్, థర్డ్ ఇటువంటి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈ బహుమతులు అన్నీ కూడా మాకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇంకా మున్ముందు కూడా ఇటువంటి పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా చేసుకుంటూ ముందుకు కదలాలని చెప్పేసి అనుకున్నాం. ఈ సంవత్సరంలో ప్రత్యేకత ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లోపల రెండు వేల ఇరవై నాలుగు స్ట్రాలతో ఈ వినాయకుడిని తయారు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా బాగా మంచి పర్ఫెక్ట్గా దానికి సెట్ అయిపోయి చాలా అట్రాక్టివ్గా కూడా ఉంది. వినాయకుని లోపల ముఖంలో కళ ఉంది. చాలామంది కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చాలా సజెషన్స్ ఇస్తూ ఇంకా మాకు ఉత్సాహాన్ని కలుగజేస్తున్నారు.
అంటే ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ వినాయకుడిని పెడతా ఉన్నారు?
Nineteen eighty three thirty two years forty two years forty one years forty one years నుండి ఇక్కడ పెడుతున్నాం.
Forty one ఆహా.
ప్రతి సంవత్సరం కూడా పెడుతున్నాం.
అప్పుడు ఏ ధర నుంచి ఉండే, ఇప్పుడు ఏ ధర ఉన్నది వినాయకులు?
ఎనభై మూడుల ఫీట్ ఉండే వినాయకుడు.
అంటే ధరల లోపల అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము చేసే పర్యావరణం పరిరక్షణ దాని లోపల మాత్రం దాదాపుగా ట్వంటీ థౌజండ్ లోపల క్లియర్ అవుతున్నాయి, ట్వంటీ థౌజండ్ లోపలనే అవుతున్నాయి. అంతకుముందు చాలా చిన్నగా పెట్టుకునేటువంటి వాళ్ళం. ఆ పర్యావరణం గురించి అప్పుడు అంత ఇది అవగాహన లేకుండా ఉండే. దాని గత పది పదిహేను సంవత్సరాల నుండి వీటికి మనం పెట్టుకుంటూ వస్తున్నాం. ధరల లోపల కూడా అంటే వివిధ ప్రతిమలను బట్టి దాని యొక్క కాస్ట్ పెరుగుతుంది. హైట్ కానీ, తర్వాత వాటి యొక్క సెలెక్టివ్గా ఉండే, అంతకుముందు కప్స్తో తయారు చేసాము. కప్స్తో టీ కప్స్తో కూడా తయారు చేయడం జరిగింది. ఆ టీ కప్స్తో తయారు చేసినప్పుడు కూడా దాదాపుగా ఇదే రేంజ్లో ఖర్చు వచ్చింది. దాదాపు
అంటే గతంలో ఇంకా ఏ వేటి వేటితో మీరు తయారు చేయడం జరిగింది గణనాథుని విగ్రహాలు?
లాస్ట్ టైము రాఖీలతో చేసాము. పదివేల నూట పది రాఖీలతోని తయారు చేయడం జరిగింది. దానికంటే ముందు పేపర్స్, తర్వాత మట్టి వినాయకులని ఈ విధంగా అంతకుముందు మామూలు పేపర్తోనే తయారు చేయడం జరిగింది. అంతకుముందు మట్టి వినాయకులను ఈ విధంగా మట్టితోనే చేసుకుంటూ విధంగా వివిధ రకాలుగా తయారు చేసుకుంటూ మేము వెళ్తున్నాము. దీనికి ప్రజల నుండి, తర్వాత మీడియా నుండి, స్పెషల్గా మీడియా నుండి మాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. చాలామంది వస్తున్నారు, చాలామంది కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు ఇదంతా కూడా చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా మేము ఇలా చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇంకా
మీ పేరు చెప్పండి.
నా పేరు యాదవ్ విద్యాసాగర్, కార్పొరేషన్లో వైస్ ప్రెసిడెంట్ను. ప్రెసిడెంట్ చగ్లం జయప్రకాష్ లింగం గారు, తర్వాత మధు గారు, తర్వాత గోపి గారు, మధు గారు ఇక్కడ ఉన్నారు. సో అందరం కూడా కలిసి నా నాగకృష్ణ గారు నాగకృష్ణ గారు అందరం కూడా కలిసి, తర్వాత మా పిల్లలు మా జనరేషన్ తర్వాత ఇప్పుడు వీళ్ళు కూడా ముందుకు వచ్చారు.
నాగకృష్ణ.
రాకేష్, వీరేంద్ర, తర్వాత ఫణీంద్ర, రూపేష్ అని అందరూ కూడా చాలా కలెక్టివ్గా మంచిగా వర్క్ చేసుకోవడం జరుగుతుంది. రోజు ప్రసాదాల వితరణ కానీ ఏదైనా ప్రతిరోజు కూడా ఏ రోజు కూడా తప్పు వేయకుండా చేసుకుంటూ వస్తున్నాము. అన్నదానాలు కానీ, తర్వాత మేము పెట్టేటువంటి ఈ డీజే సౌండ్స్ కానీ ఇటువంటి ఏమి కూడా పర్యావరణానికి హాని కలిగించే విధంగా సౌండ్స్ని కూడా మేము అంత సౌండ్స్ పెట్టకుండా దేవుని మా పాటలు మాత్రం పెట్టుకుంటూ వీటిని మేము నిర్వహిస్తున్నామండి. శుక్రవారం అన్నదానం థర్టీన్త్ నాడు, ఈ థర్టీన్త్ నాడు మేము అన్నదానం ఉంది అండి.